మంత్రాలయంలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టుల డే సందర్భంగా రాష్ట్ర జిల్లా కమిటీ ఆదేశాల మేరకు మంత్రాలయం తాలూకా మండల కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ రమాదేవికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు చాంద్ బాషా, తాలూకా అధ్యక్షులు జయరాజు, ప్రధాన కార్యదర్శి హుస్సేనులు మాట్లాడుతూ అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్, ఇంటి స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాలూకా ఉపాధ్యక్షులు గోవిందు, నాగరాజు, కోశాధికారి సాబువలి, మండల గౌరవ అధ్యక్షులు రానోజీరావు, మండల అధ్యక్షులు భీమరాయ, కోశాధికారి రఫీ, ఆర్గనైజింగ్ కార్యదర్శి రామస్వామి, వీరేష్, మహబూబ్ బాషా, కంతం నరసింహ, సూర్య ప్రకాష్ రెడ్డి, బసప్ప, అంజీ, రవికుమార్, పరమేష్ గౌడ్, కోటి ఏపీయూడబ్ల్యూజే తాలూకా మండల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారంలో. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ఏపీ జిల్లా ఆధ్వర్యంలో నిరసనలు తెలియజేస్తున్నాము. కొత్తగా వచ్చిన ప్రభుత్వము మన జర్నలిస్టులకి కొత్త అక్రిడేషన్లు, ఇళ్ల స్థలాలు, ఇంకా ఇళ్ళ పట్టాలు మంజూరు చేయాలని కోరడానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు వాళ్ళపైన కూడా మనం తీవ్రంగా ఖండిస్తున్నాము. తీవ్ర జర్నలిస్టులు దాడులు చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళు తగిన కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
కమిటీ, మండల కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో జిల్లా ఉపాధ్యక్షులు చాంద్ బాషా ఆధ్వర్యంలో మరి ఈరోజు రాఘవేంద్ర సర్కిల్ నుంచి మంత్రాలయం తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి మంత్రాలయం కార్యాలయం వద్ద మరి నిరసన తెలిపి ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏడాది కావస్తున్న అర్హులైన వారికి అక్రిడేషన్ ఇవ్వడంలో పొడిగింపు చేయడం సరైన పద్ధతి కాదు. అదేవిధంగా వెంటనే కమిటీ ఏర్పాటు చేసి కొత్త వారికి గత ప్రభుత్వంలాగా కొన్ని ఇవ్వకుండా అర్హులైన వారందరికీ సీనియారిటీ జాబితాను చూసి, అర్హతలు చూసి కొత్త అక్రిడేషను మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మంత్రాలయ
ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి అదేవిధంగా జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు జర్నలిస్టుల హక్కుల డేగా ఉండడం జరిగింది. ఆగస్టు 5వ తేదీన జర్నలిస్టుల హక్కుల డే కాబట్టి అందులో భాగంగానే ఈరోజు మంత్రాలయం కేంద్రంలో తాలూకా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మీకు తెలియజేయడం ఏమంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు జర్నలిస్టులకి దాదాపుగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వ కాలంలో కొంతమంది జర్నలిస్టులు అక్రిడేషన్స్ ఇవ్వకుండా కోత కోయడం జరిగింది. మరి అదేవిధంగా 2014, 2019లో ఏవైతే జర్నలిస్ట్ అక్రిడేషన్స్ ఎన్నైతే మన జిల్లాకు ఉన్నావో అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ నెల ఆగస్టు 31వ తేదీకి జర్నలిస్టుల అక్రిడేషన్స్ గడువు పొడిగింపు గడువు ముగించడం జరుగుతుంది. రేపు నెల సెప్టెంబర్ 1వ తేదీనా ఖచ్చితంగా జర్నలిస్టులకు నూతన అక్రిడేషన్స్, అదేవిధంగా 2014 నుంచి 2019 వరకు ఎన్నైతే జిల్లా కోటగా ఉన్నావో జర్నలిస్ట్ అక్రిడేషన్స్ అదేవిధంగా అదే కొనసాగించాలని ప్రభుత్వానికి.